ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో జూలై 2వ భాగంలో 19వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేసేటప్పుడు వివరాలు చెప్తాను. వీటికి సంబంధించి ప్రత్యేక వీడియో కూడా వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 5 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్. బంగారం పళ్ళానికి కానీ గోడ చేరిక అవసరం. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మాట జారకూడదు. ప్రతి వాళ్ళని గుడ్డిగా నమ్మకూడదు. ప్రతిదానికి భయపడకూడదు. సరైన నిర్ణయాలు తీసుకోవాలి. వచ్చిన అవకాశాలు వదులుకోవద్దు. ఇవన్నీ కూడా మీరు పాటించాలి. మొహమాటం వదిలిపెట్టాలి. అడగడానికి కానీ, సహాయం అడగడానికి కానీ, సహాయం తీసుకోవడానికి కానీ మొహమాటం వదిలిపెట్టాలి. ఇది ముఖ్యమైన సూచన. అవకాశాలు వస్తాయి, వచ్చిన అవకాశాలు ఏది కూడా వదులుకోవద్దు. మంచి అవకాశాలు అనేకం వస్తూ ఉంటాయి, అవకాశాలు వదులుకోవద్దు. ఎవరిని ఏదైనా మాట అంటే దాన్ని మనసులో పెట్టి బాధపడడం అవసరం లేదు. బాధపడద్దు. అలాగా అనేవాళ్ళు అంటారు, మనం పట్టించుకోకూడదు. మనం తప్పుంటే మనం ఫీల్ అవ్వాలి, దాన్ని కరెక్షన్ చేసుకోవాలి తప్ప ఫీల్ అవుతూ కూర్చుంటే జీవితం గడవదు. నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను ఎన్నిసార్లు అనుకుంటారు, ఉపయోగం ఏంటి దానివల్ల? అందువల్ల కొంచెం నిదానంగా ఉండాలి. ఏది ప్రెషర్ పెట్టుకోవద్దు. స్థాయి దిగజారిపోకుండా, మానసికంగా స్థాయి దిగజారిపోకుండా ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయండి. మాట మీద నిలబడే ప్రయత్నం చేయండి. భవిష్యత్తులో మీకు మీరే నిర్ణయాలు తీసుకోండి. ప్రతిదానికి పక్క వాళ్ళ సలహాలు పక్కన ఆధారపడడం చేయవద్దు. అలాగా ఇదే ముఖ్యమైన సూచన. 21వ తారీఖు దాకా అంతర్మథనం సాగుతూ ఉంటుంది. అసలు నేను ఎక్కడున్నాను, నేనేం చేస్తున్నాను, ఎలా చేయాలి, నా భవిష్యత్తుని తెలియ భయం, ఆందోళన కలుగుతూ ఉంటాయి. దేనికి భయపడద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 5 of 7 of swords, present 6 of wands, future emperor. మీకు అదే చెప్తోంది. గతంలో మిమ్మల్ని కొన్ని మనసు గాయపరిచే సంఘటనలు, మీ వ్యతిరేకంగా జరిగిన సంఘటనలు, మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే సంఘటనలు, కావాలని టార్గెట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ప్రజెంట్లో నడిపించుకెళ్తూ ఉంటారు, దేనికి లోటు ఉండదు.
అలాగే దేని మీద డిపెండ్ అవ్వకుండా, ఏది కోల్పోకుండా, మీ స్థాయి దాటి ఖర్చు పెట్టడం కాకుండా నిదానంగా ఉండి జాగ్రత్తగా ప్లాన్ చేసి నడుపుకోండి బండి. జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా వచ్చిన అవకాశాలు వదులుకోవద్దు. మీకోసం మీరు జీవించాలి. కొన్ని సందర్భాల్లో స్వార్థం అవసరం మీకు. మన కోసం మనం జీవించాలి, పక్క వాళ్ళని పట్టించుకోకూడదు. అలాగనే ఆడంబరాలు కూడా పోకూడదు. లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఇవన్నీ కూడా ఫ్యూచర్ కార్డులో కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఏస్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా సామాజికంగా రెండు బాగానే ఉంటాయి. కుటుంబపరంగా కొంత ఒంటరితనం ఉంటుంది. ఎవరిని పట్టించుకోరు, ఎవరితో ఎక్కువ కలవలేరు. కానీ మీకు జీవన గమనానికి ఎటువంటి ఢోకా ఉండదు. మీ ఆలోచన అనేది ప్రశాంతంగా ఉంటుంది. పీస్ఫుల్గా లైఫ్ గడుపుతారు, బాగుంటుంది. హ్యాపీగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు ఉంటాయి, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, మాటకు పదును పెరుగుతుంది, మాట విలువ పెరుగుతుంది. మిమ్మల్ని సమాజంలో ఒకళ్ళకి మిమ్మల్ని గుర్తిస్తుంది సమాజం. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్. ఏదైనా మంచి మార్పు రాబోతూ ఉంటుంది. ఉద్యోగంలో మారాలనుకుని ప్రయత్నం చేస్తున్నారా, లేదా ఇంటర్నల్గా ఏదైనా చేంజ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, ఏం చేయాలనుకున్నా కానీ మీరు కొంచెం ప్రయత్నం చేస్తే వర్కౌట్ అయ్యే అవకాశం కనబడుతుంది. ప్రయత్న లోపం కనబడుతుంది. ప్రయత్నం చేస్తే మూమెంట్ వస్తుంది మీకు. 18 తారీఖు తర్వాత శుభవార్తలు వింటారు. 19 తర్వాత ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 4 ఆఫ్ సోర్డ్స్. ప్రయత్నం గట్టిగా చేయాలి, చేస్తే వస్తుంది. 20వ తారీఖు తర్వాత మంచి వార్తలు వినే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలనుకుంటున్నారా, కొత్తగా పార్ట్నర్స్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటున్నారా, కొత్త ప్లేస్లో బిజినెస్ అనే యాక్టివిటీ చేయాలనుకుంటున్నారా, బిజినెస్ క్లోజ్ చేయాలనుకుంటున్నారా, ఏదైనా కానీ తొందరపడద్దు. నిదానంగా 1-2 సార్లు ఆలోచన చేయండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ, ఖర్చుల విషయంలో కానీ, ఏదైనా కానీ జాగ్రత్తగా ఆలోచించండి. తొందరపడకుండా చూసుకోండి. అస్సలు ప్రెషర్ పెట్టుకోవద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? The world. పర్వాలేదు, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఖర్చులు చేసినప్పుడు డబ్బులు వస్తూ ఉంటాయి. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమీ ఉండవు. ఖర్చులు ఏమన్నా కానీ మీకు రాబడి అడ్జస్ట్మెంట్ చేసి మీరు నడిపించుకుంటూ ఉంటారు. రొటేషన్ బాగా చేస్తారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరోఫాంట్. 21, 22 తారీఖుల తర్వాత ఒక మంచి సంఘటన జరుగుతుంది. దాంట్లో మీ యొక్క ప్రయారిటీ, మీ విలువ అన్నీ తెలుసుకుంటారు. మీరంటే ఏమిటి సమాజం గుర్తిస్తుంది. మీ వ్యక్తిత్వానికి, మీ మాట్లాడే విధానానికి, మీ సహనానికి గుర్తింపు వస్తుంది. మంచివాళ్ళు, సౌమ్యులు అనేటువంటి పేరు వస్తుంది. మీరు కరెక్ట్, మీరు తప్పు చేయలేదని సమాజం గుర్తిస్తుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్.
మగవారికి సంబంధించి కొంత నరఘోష ఉంటుంది. స్వల్ప అనారోగ్య సూచన. మీ శ్రీమతికి స్వల్ప అనారోగ్య సూచన, పెళ్ళి అయి ఉంటే, పెళ్ళి కాకపోతే అమ్మగారికి కొంత అనారోగ్య సూచన. ఫోర్స్ఫుల్గా మీ చేతితో పని చేయించే ప్రయత్నం చేస్తారు. మీకు ఇష్టమున్న ఇష్టం లేకపోయినా కమిట్ అవ్వాల్సి వస్తుంది. అందువల్ల ఏదైనా మీరు చెప్పే ముందర, కమిట్మెంట్ ఇచ్చే ముందర 1-2 సార్లు ఆలోచించి ఇవ్వండి, తొందరపడకుండా ఉంటే మంచిది. మాట ఇచ్చేది ఇది కూడా. ఆడవారు బాగుంటుంది, ప్రశాంతంగా కాలం గడుపుతారు, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, పీస్ఫుల్ లైఫ్ గడుస్తుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే సర్దుకుంటాయి. 20వ తారీఖు తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగుతాయి, బాగుంటుంది. సంతానపరంగా కూడా కొంచెం చిక్కులు ఉంటాయి. సంతానానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనారోగ్యాల, లేకపోతే ఉద్యోగ రీత్యానా, పెళ్లి సంబంధం రీత్యానా ఏదైనా కానీ అందరూ స్త్రీ సంతానంలో కొంత ఇబ్బందుల యొక్క అవకాశం కనబడుతుంది. ఆడపిల్లలకి కొంత అనారోగ్యం కలిగే అవకాశం కనబడుతుంది. విద్యార్థి పిల్లలు బాగుంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి, గౌరవప్రదంగా ఉంటుంది, మంచి అవకాశాలు వస్తాయి. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, జాబ్స్ కానీ ఏదైనా కానీ అన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. 24, 25 తారీఖుల తర్వాత మీకు కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. ఒక విసుపు, చిరాకు, విరక్తి అన్నీ కూడా మూడో వారం అంతా ఉంటాయి. 24వ తారీఖు తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా సెట్ అవుతుంది. అప్పటిదాకా చికాకులు అన్నీ ఉంటాయి. విశాఖ నక్షత్రం వాళ్ళకి స్తబ్దంగా ఉండదు కాలం అంతా కూడా. సహకారం తక్కువగా ఉంటుంది. మీరు చేద్దామని ఏదైనా రకరకాల ప్లాన్ చేసినా కానీ వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ మంత్ ఇప్పుడు వద్దని నిరుత్సాహపరిచే వాళ్ళు, పోస్ట్ పోన్ చేయించే వాళ్ళు ఉంటారు. అందువల్ల ఎవరిని ఒకే విషయంలో 10 మందిని 10 సలహాలు అడగద్దు. మీకు తోచింది మీరు చెయ్యండి. మీ జనరల్ కార్డు కూడా మీకు అదే 5 ఆఫ్ వ్యాండ్స్ చెప్తోంది. మీరు అందరినీ సలహాలు అడిగితే అందరూ తల్లుడి చెప్తారు, ఎవరు చెప్పింది చేస్తారు అర్థం కాదు. ఇలాంటి ఒక తెలియని డార్క్నెస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగని నిర్ణయాలు మీరే తీసుకోండి. అనురాధ వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉండి సరైన ప్రయత్నం చేయకపోవడం మూలంగా బ్లాక్ అయిపోయి ఉంటారు. మంచి అవకాశాలు వస్తే ప్రయత్నం చేయండి. ఎవరైనా ఫారిన్ ట్రావెలింగ్, జాబ్ రీత్యా వేరే కంట్రీ వెళ్ళే అవకాశాలను ప్రయత్నాలు చేస్తుంటే అవి అనుకూలంగా ఉంటాయి, బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 9 ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Queen of cups. మీకు వీలైతే సంతాన సుబ్రహ్మణ్యం లేదా సంతాన గోపాల మంత్రం జపం చేసుకోండి. సుబ్రహ్మణ్య కవచం, సంతాన సుబ్రహ్మణ్యం మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ఏం నం స్వాం శరవణ భవాయ స్వహ మంత్రం ఉపదేశం చేసి జపం చేయాలి. లేదా సుబ్రహ్మణ్య కవచం చదువుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్. ప్రత్యంగిర హోమం చేయించుకోండి. నారాయణి ప్రత్యంగిర హోమం చేయించుకుంటే బాగుంటుంది. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ కప్స్. చండీ మూలమంత్రం జపం చేసుకోండి, లేదా చండీ హోమం చేయించుకోండి, బాగుంటుంది. లేదా దుర్గా కవచం ఏదైనా చదువుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, అంత ఎంకరేజింగ్గా లేదు. ఈ 19వ హోమం జరిగితే 19ని లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.